కొమురయ్య జోహార్ దొడ్డి కొమురయ్య. నా పేరు ఎమ్మె మహేందర్ కుర్మ, కురుమ యువజన సమితి రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్. అయితే గత 6-7 సంవత్సరాల నుంచి దొడ్డి కొమురయ్య ఆశయ సాధన కోసం, అదేవిధంగా దొడ్డి కొమురయ్య జయంతి ఉత్సవాలు, వర్ధంతి ఉత్సవాలు రాష్ట్ర వ్యాప్తంగా మండలాలు, గ్రామాలు, అదేవిధంగా జిల్లాల కేంద్రాల్లో పెట్టుకుంటూ తన యొక్క ఆశయాన్ని మేమందరం కూడా సబ్బండ వర్గాలైనటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాలకు అన్నిటి కూడా చెప్తూ ఈ రోజు కలెక్టరేట్లో జరుగుతుందంటే దానికి కారణము కురుమ యువజన సమితి చేసినటువంటి అనేక కార్యక్రమాలు, అనేక సభలు, సమావేశాలు అని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఈ యొక్క గొర్రెల కాపర్ల కుటుంబంలో ఉన్నటువంటి కురుమ జాతి నుంచి పుట్టినటువంటి ఈ యొక్క తెలంగాణ కోసం, తెలంగాణ కోసం, తెలంగాణ భూమి కోసం, భుక్తి కోసం, తెలంగాణ భుక్తి కోసం, భూమి కోసం అమరుడైనటువంటి దొడ్డి కొమురయ్య గారి పేరుని వరంగల్ మామునూరు ఎయిర్పోర్ట్ కి పెట్టాలని చెప్పేసి కూడా మేమందరం కూడా ప్రధాన డిమాండ్ చేస్తా ఉన్నాం సార్. అదేవిధంగా ఈ గొర్రెల కాపర్ల కుటుంబంలో ఉన్నటువంటి దొడ్డి కొమురయ్య జాతి, కురుమ జాతి పేరు మీద ఇప్పటి వరకు కార్పొరేషన్ ఏర్పాటు చేయలేదు సార్. తక్షణమే మేము ప్రభుత్వాన్ని ఈ వేదిక ద్వారా మేమందరం కూడా కురుమ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని చెప్పేసి ప్రధాన డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ట్యాంక్ బండ్ పైన దొడ్డి కొమురయ్య విగ్రహాన్ని ప్రభుత్వమే పెట్టి విగ్రహాన్ని పెట్టాలని చెప్పేసి కూడా ప్రధాన డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇల్లిటరేట్ పీపుల్ కురుమలు ఏదైతే ఉన్నారో ప్రత్యేకంగా వీళ్ళ కోసం గ్రామాలలో ఎడ్యుకేషన్ హబ్స్, జిల్లా లెవెల్లో ఎడ్యుకేషన్ హబ్స్ తీసుకురావాలని చెప్పేసి ఇప్పటికి కూడా గొర్రెలు కాసుకుంటూ అడవి పాలైనటువంటి ఈ కురుమ జాతి తప్పనిసరిగా రాష్ట్ర ప్రభుత్వం ఈ ఇల్లిటరేట్ పీపుల్ అందరినీ కూడా తీసుకొచ్చి ఎడ్యుకేషన్ వైపు మళ్లించాలని చెప్పేసి కూడా యువత తరఫున ఒక చదువుకున్న వ్యక్తిగా, ఒక మేమందరం కూడా సమాజంలో తిరుగుతున్న వ్యక్తులుగా మా అందరూ కూడా ఆవేదన, మా యొక్క లక్ష్యం కోసం ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పేసి కూడా ప్రధాన డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం చాలా గొప్ప నిర్ణయం తీసుకోవడం చాలా మనందరికీ కూడా సంతోషకరమైన విషయం. ఏంటి అని అంటే నిన్న లాస్ట్ వీక్ లో 42% సబ్బండ వర్గాలకి, బీసీలకి 42% రిజర్వేషన్ తీసుకురావడం అనేది చాలా చరిత్రాత్మక నిర్ణయం అని చెప్పేసి మనమందరం కూడా తెలుసుకోవాలి. అదేవిధంగా భవిష్యత్తులో కూడా సబ్బండ వర్గాలకి, ఎస్సీ, ఎస్టీ, బీసీలకి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతాయని చెప్పేసి మేమందరం ఆశిస్తూ భవిష్యత్తులో కూడా ఈ యొక్క జయంతి ఉత్సవాలు, ఈ యొక్క వర్ధంతి ఉత్సవాలు ఘనంగా మేమందరం కూడా జన సమీకరణ చేసే కెపబిలిటీ మాకు ఉంది సార్. ఇది కాన్ఫరెన్స్ హాల్లోనో పెద్ద హాల్లోనో పెట్టేసి ఒక సమావేశంగా పెట్టుకున్నట్టయితే ఈ యొక్క దొడ్డి కొమురయ్య అనే ఆశయాలను వందల మందికి స్ప్రెడింగ్ చేయాల్సిన అవసరం మన పైన ఉందని చెప్పేసి మేమందరం ఆశిస్తూ మరొకసారి దొడ్డి కొమురయ్య 98వ జయంతి ఉత్సవాల శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. జోహార్ దొడ్డి కొమురయ్య, జోహార్ దొడ్డి కొమురయ్య.